Hi అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. నా హ్యాపీనెస్కి రీజన్ ఏంటో తెలుసుకోవాలనుందా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈ వీడియోలో నేను మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వైజాగ్ వెళ్ళే రోజు నేను ఎలా స్పెండ్ చేశానో నా డేని చూపిస్తాను. ఇది ఈ ఫుల్ డే వ్లాగ్ అనమాట. ఇంకా వైజాగ్ వెళ్ళే రోజు నాకు కావాల్సినవన్నీ అమ్మ రెడీ చేస్తుంది అనమాట. ఇంకా యాజ్ యూజువల్ అక్కడ విహా డిస్టర్బ్ చేస్తుంది. మార్నింగ్ అయితే ఎండ వస్తుంది, విటమిన్ డి వస్తుంది అని చెప్పి ఇంకా ఎండలో అయితే పని మొదలెట్టారు ఇద్దరు కలిసి. సో ఈ రకంగా అయినా విహా కొంచెం ఎండలో ఉండి విటమిన్ డి అనేది బాడీకి అందుతుంది అని చెప్పి ఇలా ఎండలో కూర్చున్నారు. జనరల్గా మనం వర్క్స్ చేసుకుంటూ ఉంటే, I mean ఇంట్లో పనులు అవి చేసుకుంటూ ఉంటే పిల్లలు వచ్చి వాటిని టచ్ చేసి కొంచెం ఖరాబ్ చేయడానికి ట్రై చేస్తారు. బట్ మనం వాళ్ళని చేయనివ్వాలన్నమాట. దానివల్ల వాళ్ళకి తెలుస్తుంది అంటే ఏది ఎలాంటి టెక్స్చరు అని చెప్పి. సో వాళ్ళని ఫస్ట్ టైమే కాబట్టి కొంచెం టచ్ చేయనిస్తే మనకి ఒకవేళ అది డిస్టర్బ్ అయినా సరే వాళ్ళు లెర్న్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. సో అన్నిటినీ వాళ్ళని టచ్ చేయనివ్వాలి. అన్నిటి సెన్స్ ఆఫ్ టచ్ అంటారు కదా, సో అది వాళ్ళకి తెలియాలి. అందుకే నేను సమ్ టైమ్స్ అవుట్ సైడ్ అయితే పార్క్లో శాండ్ ప్లే ఉంటాయి కదా, అలాంటి గేమ్స్, అలానే ఇంట్లో అయితే కనుక రైస్ ఫ్లోర్ కానీ ఇంకా పప్పులు ఉంటాయి కదా, పల్లీలు, మినప్పప్పు, సో అలాంటివి కొంచెం ప్లేట్లో ఇస్తే తను చాలాసేపు అయితే వాటితో ఆడుకుంటూ ఉంటుంది. సో that వాళ్ళు ఆడుకుంటూ బిజీగా ఎంగేజ్ అవుతూ ఉంటారు, మనకి ఇంట్లో పనులు కూడా అవుతాయి. ఇలాంటివి ఏమైనా ఇస్తే మాత్రం విహా అయితే అసలు బోర్ కొట్టదు, ఎంతసేపు అయినా ఆడుకుంటుంది. ఇన్ కేస్ జనరల్గా పిల్లలు మోస్ట్లీ అలానే ఉన్నారు, టాయ్స్తో ఆడట్లేదు. మనం ఎలాంటి ఇంట్రెస్టింగ్ టాయ్స్ ఇచ్చినా, కొత్త కొత్త టాయ్స్ ఇచ్చినా అసలు దాని వైపే చూడట్లేదు. హార్డ్లీ ఫైవ్ మినిట్స్ ఆడతారేమో ఏ టాయ్ అయినా. సో ఇలా అయితే ఇలా ఈ చిన్న చిన్నవి లైక్ ఇంట్లో ఉన్న వాటితోనే వాళ్ళని అయితే ఎంగేజ్ చేస్తూ మేనేజ్ చేయాలి, ఇంకా తప్పదు. వాళ్ళకి ఎడ్యుకేషనల్ టాయ్సే ఇవ్వాలి, ఆ వేలోనే చెయ్యాలి, పుష్ చేయాలి అంటే అయితే అసలు ఈ జనరేషన్ కిడ్స్ అయితే అస్సలు సపోర్ట్ చెయ్యరు. సో that వాళ్ళకి అప్ టు వాళ్ళు స్కూల్ జాయిన్ అయ్యే వరకైనా ఫ్రీగా వాళ్ళకి ఏం నచ్చితే అది చేసుకోనివ్వాలన్నమాట. Let them play అంతే. నెక్స్ట్ ఎలానో వన్ ఇయర్ తర్వాత వాళ్ళ స్కూలింగ్ స్టార్ట్ అయితే వాళ్ళు అన్నీ ఇంక ఎడ్యుకేషనల్ వేలోనే అవుతారు కాబట్టి సో ఇంక ఇప్పుడైతే నేను ఫ్రీగా వదిలేస్తాను. తనకి ఏది నచ్చితే తను ఏది ఆడుకోమని ఆడుకుంటానంటే దాంతోనే ఆడు. If in case ఇంట్లో పాడైనా సరే ఇస్తూ ఉంటాను.
సో ఇంకా నెక్స్ట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా రిలేటివ్స్ భవానీ మాల వేసుకున్నారు. సో విడుముల సందర్భంగా అమ్మ, అన్నయ్య, నేను, వీహ అయితే గుడికి వెళ్ళాము. అక్కడ భవానీలందరూ కూడా విడుముళ్ళు అయితే కట్టుకుంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కోలా, కొంతమంది పదకొండు రోజులు వేసుకుంటారు, కొంతమంది ఇరవై ఒక్క రోజులు వేసుకుంటారు, కొంతమంది నలభై రోజులు వేసుకుంటారు. అలా ఎవరికి కుదిరిన దాన్ని బట్టి, ఎవరి వీలుని బట్టి వాళ్ళు భవానీ మాలలు వేసుకుంటారు కదా. సో వాళ్ళకి ఈరోజు అందరికీ విడుముల విడుములు జరుగుతున్నాయి. ఈ విడుముల తర్వాత అందరు భవానీలు కూడా విజయవాడ కనకదుర్గం తల్లి గుడికి అయితే వెళ్తారు. అక్కడ భవానీలు చేసే భజనలు, పాటలు వింటుంటే నాకైతే కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి. ప్రతి సంవత్సరం ఆ మాలలు వేసుకున్న వాళ్ళని చూస్తున్నా కూడా ఏదో డిఫరెంట్ ఫీలింగ్ వస్తుంది, డిఫరెంట్ పాజిటివ్ వైబ్స్ వచ్చేస్తాయి బాడీలో.
ఆ కనకదుర్గమ్మ తల్లి అంత పవర్ఫుల్ అనమాట.
అక్కడ దుర్గా, పువ్వుల దుర్గా, నవ్వుల దుర్గా, కరుణించమ్మా, కరుణించమ్మా. జై దుర్గా భవానీకి జై, దుర్గా భవానీకి జై, దుర్గా భవానీకి జై దుర్గా భవానీకి జై దుర్గా జై భవానివే అమ్మ భవానివే, అదిగో దుర్గా, అదిగో దుర్గా, అమ్మ భవానివే, అమ్మ దుర్గమ్మవే. ఓం దుర్గా మాతా జై, ఓం దుర్గా మాతా జై, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, దుర్గా కరుణించమ్మ, కాపాడమ్మ, నీవే దిక్కు, నీవే రక్ష. జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై చండే, జై చండే, జై కాళే, జై కాళే. అమ్మ భవానివే, అమ్మ దుర్గమ్మవే, పువ్వుల దుర్గా, పువ్వుల దుర్గా, ఆ నవ్వుల దుర్గా, గలుగల దుర్గా, ఆ నిమ్మకాయల దుర్గా, కరుణించమ్మ, కాపాడమ్మ, తెలిసి తెలియక తప్పులు ఉంటే మన్నించమ్మ. జయ దుర్గా.
ఇంకా అక్కడ విడుములకు వచ్చిన వాళ్ళందరూ ఇంకా ఎవరికి వాళ్ళు ప్రసాదాలు అవి చేసుకొని టెంపుల్లోనే తినేస్తామన్నమాట. సో ఇంకా అక్కడే టిఫిన్ చేసేస్తాము. ఇంకా ఇక్కడ విడుముళ్ళు అయిపోయాక భవానీలు అందరూ కూడా విజయవాడ కనకదుర్గమ్మ తల్లి గుడి చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తారు. Nearly fourteen to fifteen K M ఉంటుంది. కాలినడకనే నడుస్తారనమాట. ఓన్లీ భవానీలనే కాదు, వాళ్ళతో పాటు వెళ్ళిన వాళ్ళందరూ కూడా, అంటే ఎవరు నడవాలనుకున్నా కూడా గిరి ప్రదక్షిణ అనేది చేయొచ్చు అనమాట.
ఇలానా ఏయ్
భలే నేర్చింది ఈ మధ్యన. కళ్ళు మూసేసి
ఇటు చూడు అను, మళ్ళీ అను, ఇలాగా ఇలాను ఓయ్ మళ్ళీ రాజా దెబ్బలు పడతాయిరా, దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయను, దెబ్బలు పడతాయి రాజా.
కాళ్ళు కాళ్ళు. కొట్టిందా? అల్లు అర్జున్ కన్నా ఎక్కువ అవుతుంది ఇది.
ఇంక ఇలా అనుకోని అను.
ఇంకా వీహా టిఫిన్ తిన్నది లేదు కానీ బెల్లం చుట్టూ చీమలు ఎలా వెళ్తాయో అలా పిల్లల దగ్గరికి వెళ్ళి ఆవిడ గేమ్స్లో ఆవిడ ఇన్వాల్వ్ అయితే అయిపోయింది. ఇంటికి రమ్మన్నా కూడా రాననేసింది.
నేను అనుకోవడం పాతకాలంలో పిల్లలు చాలా ఈజీగా పెరిగారు అండ్ వాళ్ళు ఏమంత పేరెంట్స్ని ఇబ్బంది పెట్టలేదు అనేది మేబీ ఇదేననుకుంటా రీజన్. ఇదివరకు జాయింట్ ఫ్యామిలీస్ ఉంటాయి, ఎక్కువ పిల్లలు ఉంటారు, పక్కింటి పిల్లలు వాళ్ళు అన్నీ అందరూ కలిసి ఆడుకోవడం వల్ల వాళ్ళు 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 ఎక్కువ పిల్లలు ఆడుకుని పెద్దవాళ్ళని ఎక్కువ విసిగించేవాళ్ళు కాదు. ఇప్పుడు అలా కాదు కదా, ఓన్లీ సింగిల్ కిడ్స్ అలా ఎవరిళ్ళలో వాళ్ళే ఉంటున్నారు కిడ్స్. సో దానివల్ల వాళ్ళు ఎక్కువ సతాయిచ్చేస్తున్నారు పేరెంట్స్ అనిపించింది నాకైతే. ఎందుకంటే వీహా అయితే మాత్రం ఎప్పుడైనా పక్కింటి పిల్లలు సమ్ ఎక్కడైనా కిడ్స్ కనిపిస్తే మాత్రం చాలా ఎగ్జైట్ ఫీల్ అయిపోద్ది, వాళ్ళతో ఆడుకోవడానికి చాలా ట్రై చేస్తుంది అనమాట. అక్కడికి mostly most of the time పార్క్స్కి లేకపోతే మా పై ఫ్లాట్లో కానీ కింద ఫ్లాట్లో కానీ పిల్లలు ఉంటే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తూనే ఉంటా. బట్ స్టిల్ తన ఫీలింగ్ మరి ఇంట్లో నేనుంటే మాత్రం బాగా సతాయిస్తుంది. అదే పిల్లలతో కానీ ఎక్కడికన్నా బయటికి తీసుకెళ్ళినా కానీ బయటికి తీసుకెళ్ళినా కూడా పిల్లలు ఉంటేనే తను ఎంజాయ్ చేస్తుంది అనమాట. మళ్ళీ తను ఒక్కతే ఉన్నా సరే అంత ఎంజాయ్ చేయలేదు. ఇంకా మేము టెంపుల్ నుంచి వచ్చేసరికి మా డాడీ అయితే గార్డెన్లో ఉన్న బొప్పాసికాయలు కోసి మా కోసం అయితే ప్యాక్ చేస్తున్నారు. సో మార్నింగ్ అయితే ఎండ వచ్చింది కానీ ఇంకా అప్పుడు సడన్గా రెయిన్ అయితే పడింది. న్యాచురల్గా మన గార్డెన్లో మన చెట్టుకి కాసిన కాయలు తినడంలో ఉన్న సాటిస్ఫాక్షన్ బయట ఎన్ని కొనుక్కుని తిన్నా కూడా ఆ సాటిస్ఫాక్షన్ రాదు. సో లగేజ్ అది ఎక్కువైనా సరే మోస్ట్లీ నేను ఎక్కువ గార్డెన్లో కూరగాయలు కానీ ఏవో ఒకటి తీసుకెళ్ళడానికే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే న్యాచురల్ is natural కదా. సో మనం అక్కడికి వెళ్ళి కొనుక్కున్నా సరే ఇవి ఇలాంటివి దొరకవు కదా, మందులేసినవి అవి దొరుకుతాయి. సో that నేను లగేజ్ ఎక్కువైనా సరే ఈ అరటికాయలు, బొప్పాసికాయలు, మా గార్డెన్లో కాసిన కూరగాయలు అన్నింటినీ కూడా తీసుకెళ్ళడానికి మోస్ట్లీ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇంకా టెంపుల్ నుంచి వచ్చేసాక వచ్చేసరికి ఆల్మోస్ట్ నాకు మాకు లెవెన్ టైం అయిపోయింది. ఇంకా మా అమ్మ డైరెక్షన్స్తో ఏమేమి హార్వెస్ట్ చేయాలో అన్నీ మాకు తెలియదు కదా, ఏవి రెడీగా ఉన్నాయో అవి. సో అమ్మ చెప్తూ ఉంది, నేను అన్నయ్య మా డాడీ అందరం కూడా హార్వెస్ట్ చేస్తున్నాము. వెజిటబుల్స్ అయితే కొంచెం చిక్కుడుకాయలు, వంకాయలు ఉన్నాయి. ఇంకా ఫ్రూట్స్లో అయితే పపాయాలు, బనానాస్ ఉన్నాయి. సో ఇంకా అవే అయితే ప్యాక్ చేసుకున్నాము. మనం వెజిటబుల్స్ కట్ చేసే దాన్ని బట్టి కూడా ఆ మొక్క గ్రోత్ అనేది ఉంటుందంట. డైరెక్ట్గా మనం హ్యాండ్తో తీసేస్తే అవి చీలికలుగా వచ్చేసి ఆ మొక్క గ్రోత్ అనేది ఉండదంట. సో నైఫ్తో కానీ అలా సిజర్తో కానీ కట్ చేయాలంట మా మమ్మీ చెప్పిందనమాట. సో అది నేను మీకు చెప్తున్నాను. అండ్ అలానే ఈ గార్డెనింగ్ చేసే వాళ్ళకి కొన్ని రూల్స్ ఉంటాయి. లైక్ బాత్ చేయకుండా ప్లాంట్స్ని టచ్ చేయకూడదు, బ్రష్ చేయకుండా అసలు అటువైపే వెళ్ళకూడదు, అండ్ ఇంకా ఈవినింగ్ టైం అసలు ముట్టుకోకూడదు. సో ఇవన్నీ కూడా ఫాలో అవుతూ ఉంటుంది మా మమ్మీ. ఇంకా ఈవినింగ్ అయితే అసలు చెట్టు మీద చెయ్యనివ్వదు, స్నానం చేయకుండా అయితే అసలు గార్డెన్లోకే వెళ్ళనివ్వదు. అంత పవిత్రంగా చూసుకుంటుంది మా అమ్మ గార్డెన్ని.
అండ్ ఇది ధనుర్మాసం కదా, హరిదాసులు వచ్చే మంత్ ఇది. సో లక్కీగా ఆ రోజైతే వచ్చారు, thank God అనుకున్నా. మళ్ళీ వైజాగ్ వెళ్తే ఇలా హరిదాసులు రారు, అసలు కనిపించరు కూడా. సో లక్కీగా చాలా హ్యాపీగా అనిపించింది.
ఆయురారోగ్య ఐశ్వర్యాద్రస్తో చిరంజీవ సుఖీ భవ. లక్ష్మి సరస్వతి విద్యాభివృద్ధి కలుగాక. దీర్ఘాయుష్మాన్ భవ. కృష్ణ రామార్పణ భగవదర్పణం. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలిగి దీర్ఘాయుష్మాన్ భవ. దీర్ఘాయుషు దీర్ఘ సుమంగళి భవ. దీర్ఘాయుష్మాన్ భవ.
దండం పెట్టుకోమ్మా.
కృష్ణార్పణం భగవదర్పణం. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధితో చిరంజీవ సుఖీ భవ. జై రమణ గోవిందో శ్రీ ఆంజనేయ గోవింద.
ఇంకా మోస్ట్లీ మసాలాలు, కారం అలాంటి కర్రీకి కావాల్సిన మేజర్ ఇంగ్రీడియంట్స్ అన్నీ అమ్మ చేసే పంపిస్తుంది నాకు ఎవ్రీ టైం. నాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా నాకు చేసుకోవడం వచ్చు, కానీ ఇంకా అమ్మే చేసి పంపిస్తారు. అండ్ టేస్ట్ కూడా నేను చేసుకుంటే ఒకలా ఉంటాయి, అమ్మ చేసి పంపిస్తే ఒకలా ఉంటాయి. సో అందుకే నేను మోస్ట్లీ అమ్మ దగ్గర నుంచే తెచ్చుకుంటాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే chicken dum biryani with chicken curry చేసుకున్నాము. అదేంటో సేమ్ మా అమ్మ చెప్పినట్టు చేసినా నాకు అమ్మ చేసినట్లు టేస్ట్ అయితే రాదు బిర్యానీ. ఇంకా లంచ్ అయ్యాక ఈవినింగ్ గార్డెన్లోకి వెళ్ళి మా అన్నయ్య డాడీ అరటికాయలు కోస్తున్నారు నా కోసం వైజాగ్ తీసుకెళ్ళడానికి. ఆల్మోస్ట్ అరటికాయలు రెడీ అయిపోయింది, బట్ ఒక కాయ అయినా సరే చెట్టు మీద పండుద్దేమో అని వెయిట్ చేసాము, బట్ పండట్లేదు. సో ఇంకా మళ్ళీ మేము వైజాగ్ వెళ్ళిపోయాక పండిపోతే ఇంకా అది వేస్ట్ అయిపోతుంది, ఎవరు తినడానికి పనికిరాదు, ఎవరు తినరు, తినేవాళ్ళు ఎవరు ఉండరు కదా అని చెప్పి సో ఇంకా ముందుగానే ఒక నాలుగు పెళ్ళైతే కోసాము. పచ్చివి అయితే ట్రావెలింగ్లో కూడా బాగుంటాయి అని చెప్పి. చంటి పిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటారో మా అమ్మ ప్లాంట్స్ని అంత జాగ్రత్తగా చూసుకుంటుంది. కానీ ఇక్కడ వీహా చూడండి, మా అమ్మ అంత జాగ్రత్తగా పెంచుకున్న మొక్కలన్నింటినీ పీకేస్తుంది అనమాట. అక్కడ మా అమ్మ అరుస్తుంది పీకమాకే పీకమాకే అని, బట్ అయినా సరే ఇంకా ఆ అమ్మ చెప్పిన కొద్దీ ఇంకా వీహా రెచ్చిపోయి అన్నీ పీకేస్తుంది.
ఇంకో ఇలాను, ఇంకో ఇలాను, ఇంకో ఇలాగా ఇటు ఇలాను అను, ఇంకో ఇలాను ఇచ్చుడా అను. ఇంకో ఇంకో అను.
అడుగు మామయ్య, అడుగు అడుగు.
నాన్న.
ఏంటో పుట్టింటి ప్రేమ, మనం వస్తున్నామని తెలిసినప్పుడు వస్తున్నారని హడావుడి చేస్తారు, వెళ్తున్నప్పుడు అంటే ఏవో ఒకటి పంపాలి, ఏదో ఒకటి చెయ్యాలని చెప్పి అన్నీ ఇంకా ప్యాకింగ్లు, లగేజ్లు అవి అందరు సర్దుతూ ఉంటారు. పుట్టింటి ప్రేమని వెలకట్టలేము ఖచ్చితంగా. మా అమ్మ పెంచే ఈ చిన్న గార్డెన్లో అయితే ఓ ఎక్కువగా కాసే కాసేవన్నమాట. సో మా వరకు అంటే మా ఇంట్లో కర్రీస్ వరకు అలా అయితే వస్తాయి. సో చాలు, అది చా చిన్న సాటిస్ఫాక్షన్ అనమాట. అండ్ దేవుడికి పూ పూలు కావాలి కదా, సో ఆ పూలు వరకు అయితే అమ్మ బాగా ఇంట్రెస్టెడ్గా పెడుతుంది. సో ఇంకా చాలా, ఇంకా అంతకుమించి ఓ పెద్దగా పెద్దగా గార్డెన్లు మెయింటైన్ చేయడం అది కష్టమే. సో ఇలా చిన్న చిన్నగా గార్డెన్స్ మెయింటైన్ చేయడం చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. వీడియో స్టార్టింగ్లో నేను మీకు నేను చాలా హ్యాపీగా ఉన్నానని చెప్పాను కదా, గుర్తుందా? సో నా హ్యాపీనెస్కి రీజన్ ఏంటో చెప్పేస్తున్నాను. నాతో పాటు వైజాగ్ అమ్మ కూడా వచ్చేసింది. ప్రతిసారి అమ్మను వదిలి వైజాగ్ వెళ్తుంటే ఏడ్చుకుంటూ మొహం మార్చుకుని వెళ్ళేదాన్ని. బట్ ఈసారి మాత్రం చాలా హ్యాపీనెస్తో వెళ్తున్నాను. బట్ ఈసారి మా అమ్మ అన్నయ్యని వదిలి వస్తుంది కాబట్టి అన్నయ్య మొహం అయితే మాడిపోయింది. ఎవరో ఒకళ్ళు అయితే హట్ అవ్వాల్సిందే. ఇంకా వైజాగ్ ఇంటికైతే వచ్చేసాము. బట్ వన్ వీక్ నుంచి ఇంట్లో లేము కదా, సో అన్నీ డస్ట్ అయితే పేరుకుపోయాయి. వన్ వీక్ నుంచి ఆడవాళ్ళ ఇంట్లో లేకపోతే ఆ ఇల్లు అయితే ఒక భూత్ బంగ్లాలా అయిపోద్ది. అటు ఇల్లు వదిలి వెళ్లకుండా ఉండలేము, వెళ్తేనేమో ఇలా అయిపోద్ది వచ్చేసరికి. ఇన్ఫ్యాక్ట్ అంతేలేండి, వాళ్ళని అనుకోలేము, ఎందుకంటే ఫార్మా హస్బెండ్స్ వైఫ్స్కి తెలుస్తుంది ఈ సిచ్యువేషన్. పాపం ఆఫీస్ నుంచి వచ్చి ఏదో ఒకటి బయట తిని ఇంటికి వచ్చి పడుకునేసరికి వాళ్ళకి ఆల్మోస్ట్ నైట్ ట్వెల్వ్ అయితే అయిపోద్ది. ఇంకా ఇల్లు ఎలా ఉంది అనేది కూడా వాళ్ళు చూసుకోలేరు. ఇంకా సో వాళ్ళని అనలేము, బట్ ఇలా అయితే అయిపోద్దని అయితే చెప్తున్నాను. క్లాక్ కూడా చెడిపోయింది, అదేంటో నేను లేకపోతే ఇంట్లో అన్నీ పాడైపోతాయి. ప్రతిసారి ఇంతే, నేను వెళ్ళినప్పుడే రిపేర్ వస్తాయి.
ఇచ్చే మరి అమ్మమ్మకి, అమ్మమ్మకి ఇచ్చే.
ఇంకా ఇప్పుడు ఊరు వెళ్ళేటప్పుడు హడావుడే, వచ్చాక హడావుడే. వెళ్ళేటప్పుడు తీసుకెళ్లాల్సినవన్నీ లగేజ్ సర్దుకోవడం, అండ్ ఇంకా వచ్చాక ఇంకా మళ్ళీ ఆ లగేజ్నంతా ఎక్కడి అక్కడ సర్దేయడం. పిల్లలతో ఊరు వెళ్ళాలంటే చాలా లగేజ్ అయితే అవుతుంది. మళ్ళీ తిరిగి ఊరు నుంచి వచ్చాక అవన్నీ మళ్ళీ సర్దుకోవడం, ఇదంతా బిగ్ హెడేక్ అసలు. మెయిన్ ఈ ట్రైన్ జర్నీస్ అప్పుడు వీహాకి మిల్క్ ఇబ్బంది అయిపోతున్నాయి, ఎందుకంటే ఫ్లాస్క్లో పోసినా సరే మిల్క్ విరిగిపోతున్నాయి. సో ఇంకా నైట్ అంతా మాకు జాగారమే, మాతో పాటు భోగిలో ఉన్న వాళ్ళందరికీ జాగారమే, అంత గట్టిగా ఏడుస్తుంది. ఇంకా ఈసారి నాతో పాటు అమ్మ కూడా వచ్చింది కదా, సో ఇంకా అమ్మ వచ్చిందంటే రియల్లీ నాకు చాలా హెల్ప్ చేసి పెడుతుంది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇలా వీడియోస్ చేసి పెడుతున్నానంటే దానికి కారణం మా అమ్మ సపోర్ట్ వల్లే. ఎప్పుడైనా ఎవరికైనా ఏదన్నా చేయాలంటే ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది నాకైతే దొరికింది. మా మమ్మీ నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తారు ఏం చేసినా సరే.
ఇంకా ఇప్పుడున్న జనరేషన్లో బేబీస్ని చూసుకోవడం పేరెంట్స్కి ఒక పెద్ద టాస్క్ అయితే అయిపోయింది. బట్ బేబీని చూసుకుంటూ ఇలా యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేస్తూ సమ్ ఏదో నా టైం నేను యూటిలైజ్ చేసుకుంటున్నాను అంటే రీజన్ అయితే మా మమ్మీయే. సో నిజంగా నేను thanks చెప్పుకునే వాళ్ళల్లో ముందు మా అమ్మకే thanks అయితే చెప్తాను.
ఆ. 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 అదే అమ్మ స్పూన్ పెడితే ఉమ్, ఆ, ఆ, ఆ అంటావు. ఉమ్. ఇక తింటావా? తిను. ఆ? మళ్ళీ ఉంటే తినేస్తానేమో అని ఇక్కడ. నాకు పెట్టవా? ఆ, ఆ. పెట్టు. లేదు లేదు. నా నా.
ఇంకా స్పీడ్ స్పీడ్గా అమ్మ నేను ఇల్లంతా కూడా వన్ బై వన్ మొత్తం క్లీన్ చేసుకుంటూ వచ్చాము. అసలు అదంతా క్లీన్ చేసే వరకు మంచినీళ్ళు కూడా తాగలేదు, ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు ఆ రోజు. ఇల్లు క్లీన్ చేసుకుని డైరెక్ట్ లంచ్ అయితే చేసాము. ఈసారి అమ్మ ఉంది కాబట్టి నేను కొంచెం సేవ్ అయ్యాను అండ్ నాకు కొంచెం బాగా హెల్ప్ అయింది. అమ్మ కుకింగ్ సెక్షన్ అంతా చూసుకుంది, నేనైతే క్లీనింగ్ సెక్షన్ అంతా చూసుకున్నాను. ఇంకా ఆ రోజు నేను అసలు కిచెన్లోకి రాలేదు, కుకింగ్ సెక్షన్ అంతా అమ్మే చూసుకుంది. ఇంకా ఊరు నుంచి వచ్చేటప్పుడు చిక్కుడుకాయలు తెచ్చాం కదా, దాంతో ఫ్రై అయితే చేసాము. వంకాయలతో వంకాయ బజ్జీ అంటారు కొంతమంది, పచ్చి పులుసు అంటారు కదా, సో వంకాయలను ఉడకపెట్టి చేస్తాం అది. ఇంకా కాలీఫ్లవర్ సీజన్, కాలీఫ్లవర్ పచ్చడి కూడా పట్టాము, అది తెచ్చాము. ఇంకా మా లంచ్ అయితే ఆ రోజు ఇలా ఫినిష్ అయింది. ఇంకా లంచ్ తర్వాత ఏదో కొరియర్ అయితే వచ్చింది. నేనేం ఆర్డర్ చేయలేదు, అయినా ఇప్పుడే కదా ఊరు నుంచి వచ్చామా అని చెప్పి చాలా ఎక్సైట్మెంట్తో ఓపెన్ చేసా. మా హస్బెండ్ ఏమైనా నాకు సర్ప్రైజ్ ఏమైనా ప్లాన్ చేశారేమో అని. బట్ ఇదైతే నా ఫేవరెట్ థింగ్. ఇలా మనీ పే చేయకుండా సమ్ ఏదో ఒకటి చిన్నదో పెద్దదో ప్రమోషన్స్కి వచ్చినప్పుడు నాకు భలే హ్యాపీ అనిపిస్తుంది. అది అంటే ఐటమ్ని బట్టి ఉండదన్నమాట. లైక్ ఇప్పుడు చిన్న చిన్నవి పెద్ద చిన్నవైనా సరే నేను అంతే హ్యాపీగా ఫీల్ అవుతాను. Because మీరు అనుకోవచ్చు ఇవి నాకు ఫ్రీగా వచ్చాయని, బట్ నా దృష్టిలో మాత్రం ఇవి ఊరికే ఏం రాలేదు. నా కష్టానికి ఒక చిన్న రికగ్నిషన్లా చాలా ప్రౌడ్గా అయితే ఫీల్ అవుతాను ఇలాంటి చిన్న చిన్నవి ప్రమోషన్స్కి వచ్చినప్పుడు. వన్స్ ఒక జాబ్ చేసి ప్రజెంట్ పిల్లల్ని చూసుకోవడం కోసం కెరియర్ని సాక్రిఫైస్ చేసి ఇలా ఇంట్లోనే ఉంటూ ఏదో ఒకటి చేయాలి అనుకునే నాలాంటి ఆడవాళ్ళు చాలామంది ఉంటారు. సో ఖాళీగా ఉంటూ ఆ డిస్కషను ఈ డిస్కషను పెట్టుకుంటూ మైండ్ని డిస్టర్బ్ చేసుకోవడం కంటే ఏదో ఒకటి ట్రై చేస్తూ మన టైంని ఫుల్ ప్లెడ్జ్డ్గా యూటిలైజ్ చేసుకుని మన ఫ్యామిలీని పిల్లల్ని బాగా చూసుకుంటూ లైఫ్కి తగ్గ ప్లాట్ఫామ్ని చూస్ చేసుకోవడం చాలా బెస్ట్ నా ఉద్దేశంలో. సో ఫైనల్గా ఇవైతే నాకు చాలా బాగా హ్యాపీగా అనిపించాయి. అండ్ ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా వీహా కోసం వచ్చాయన్నమాట.
చాలా క్యూట్ ఉన్నాయి. అండ్ ఇవన్నీ మనం పర్చేస్ చేసుకుంటే వచ్చిన హ్యాపీనెస్ కంటే ఇలా మన ఎఫర్ట్స్కి ఒక సోషల్ మీడియాలో మనం వచ్చాక మన మన దగ్గర ప్రమోషన్స్ కోసం పంపిస్తారు కదా, సో అలాంటివి చూసినప్పుడు అయితే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. ఏంటి చిన్న చిన్న వాటికే ఇంత హ్యాపీగా ఫీల్ అవుతుందని మీరు అనుకోవచ్చు, బట్ ఈ చిన్న చిన్న ప్రమోషన్సే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తాయి. ఎందుకంటే లైక్ ఇవేమి ఎవరికి ఈజీగా రావు. సమ్ ఎంతో కొంత ఎఫర్ట్స్, ఎంతో కొంత కాదు, మ్యాక్సిమం చాలా కష్టపడితేనే ఇవైతే వస్తాయి నా ఉద్దేశం ప్రకారం. నేనైతే చాలా కష్టపడ్డాను ఇలా ప్రమోషన్స్కి. అట్లీస్ట్ ఒక చిన్న చిన్నవి, ఓ పెద్ద పెద్ద ఈ ల్యాక్స్లో థౌజండ్స్లో ప్రొడక్ట్స్ వస్తాయి అని చెప్పి నేను అనట్లేదు, బట్ హండ్రెడ్స్లో వచ్చే ప్రొడక్ట్స్ కూడా చాలా బాగుంటాయి. మనసుకు మన మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది ఇలాంటివి చేస్తూ ఉండడం వలన.
నాకు ఇప్పటి వరకు వచ్చిన ప్రమోషన్స్ అన్నిటిలోకి ఇదైతే చాలా స్పెషల్. Because వీళ్ళు బల్క్లో పంపించారు, చెయ్యాలి వీళ్ళ ప్రమోషన్ వీడియో. అండ్ నెక్స్ట్ మనవరాల్ని చూడడం కోసం మా మావయ్య గారు అయితే ఊరు నుంచి వచ్చారు. ఇంకా వచ్చేటప్పుడు అరటికాయలు, చెరుకులు అవి తీసుకొచ్చారు.
ఇంకా మా మావయ్య గారు కూడా వచ్చేటప్పుడు బనానాసే తీసుకొచ్చారు. మేము గుడివాడ నుంచి అవే తీసుకొచ్చాము. ఇవన్నీ కూడా ఒకేసారి వచ్చేసాయి. ఏంటో అన్నీ వస్తే ఒకేసారి వస్తాయి, లేకపోతే రావు. చెరుకులు కూడా తెచ్చారు. ఇవి ఇవన్నీ కూడా మావే అనమాట, ఇవి బయట కొన్నవి కాదు, అక్కడ అత్తయ్య గారు గార్డెన్లో వేసినవి. సో వాటిని కట్ చేసి తీసుకొచ్చారు మావయ్య గారు వచ్చేటప్పుడు. అసలే సీజన్ బాగాలేదు, లైక్ బాగా హాట్ హాట్గా స్పైసీ స్పైసీగా తినాలనిపించే ఈ సీజన్లో మనకి చెరుకులు అరటిపళ్ళు ఎక్కువైపోయాయి ఇంట్లో. ఇంకా మా మావయ్య గారు వచ్చారని చెప్పి ఆయనకి ఇష్టమైన నాటుకోడి కర్రీ అయితే వండాము. ఈ క్లైమేట్కి పర్ఫెక్ట్ రెసిపీ అనమాట. స్పైసీ స్పైసీగా కర్రీ అయితే అదిరిపోయింది. ఏంటో ఈ క్లైమేట్, వైజాగ్లో బీచ్ వల్లేమో మరీ చలిగా ఉంది, అసలు కింద కాలు కూడా పెట్టలేకపోతున్నాము, అంత కోల్డ్గా ఉంది. సో నేనేమనుకున్నానంటే ఒక్కో పెడని క్లోజ్డ్ కంటైనర్లో పెట్టి ధూప్ స్టిక్ వెలిగిస్తే ఒక్కో పెడ పండుతాయి కదా, సో ఒక వన్ వీక్ అలా తినొచ్చు అనుకున్నాము. బట్ ఏం చేయకుండానే నెక్స్ట్ డేకి అన్నీ ఒకేసారి పం పండిపోయాయి అనమాట. అటు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చినవి పండిపోయాయి, ఇటు మావయ్య గారు తెచ్చినవి పండిపోయాయి అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయాలి, అదొక పెద్ద టాస్క్. సో ఇంకా అంతే అండి ఈ ఫుల్ డే వ్లాగ్. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. బాయ్.